హాయ్ ఫ్రెండ్స్, అంటే ఆ కుట్టి నువ్వేనా అని జీవన అంటుంది. అందరూ షాక్ అయి లేచి నిలబడతారు. కాకపోతే చిన్నప్పటి మీ విషయాలు తనకి ఎట్లా తెలుస్తాయి అని ఇందు అంటుంది. అవును చిన్నత్తయ్య గారు, ఆనంది ఇంత కాన్ఫిడెంట్గా చెప్పిందంటే మీరు అనుకున్నట్టు ఆనందినే కుట్టి అయింటుంది అని యామిని అంటుంది. అందరూ ఆనంది వైపు చూస్తూ ఉంటారు. బిడ్డ ఇట్లా ఇరుక్కపోయింది ఏంది అని పద్మమ్మ అనుకుంటుంది. బిడ్డ ఏంది గట్ల అనింది, ఇవన్నీ బిడ్డకి ఎట్లా తెలుసు అని సింహాద్రి అంటాడు. జ్యోతి కూడా అనుకుంటుంది ఆనందికి ఇవన్నీ ఎలా తెలుసు అని. మాట్లాడవే ఆనంది, మా చిన్నప్పటి విషయాలు నీకెట్లా తెలుసు అని హర్ష అడుగుతాడు. అరే జీవన మీద కోపంతో ఇట్లా బయటపడ్డాను ఏంది, ఇప్పుడు ఏం చెప్పాలే అని ఆనంది అనుకుంటుంది. మాట్లాడు ఆనంది, మా స్కూల్ గేమ్స్ గురించి నీకు ఎలా తెలుసు? పోనీ నువ్వు అదే స్కూల్లో చదివిన అమ్మాయివా? అంటే నువ్వు బస్తీలో చదువుకున్నావు, నీతో నేను ఎప్పుడు నా చైల్డ్హుడ్ గురించి చెప్పలేదు, నేను చెప్పకుండా నువ్వు చూడకుండా నీకు ఎలా తెలుసు? అంటే నువ్వే కుట్టీవు, లేదు అంటే నీకు ఇవన్నీ తెలిసే ఛాన్సే లేదు, చెప్పు నువ్వే కుట్టివా అని జీవన కోపంగా అడుగుతుంది. కాదు, నేను కుట్టిని కాదు అని ఆనంది గట్టిగా చెబుతుంది. మరి ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు అని జీవన అడుగుతుంది. డైరీలో చదివినా నేను ఇవన్నీ జ్యోతమ్మ డైరీలో చదివినా అని ఆనంది అంటుంది. అంటే మా అమ్మ డైరీ నీకు ఇచ్చిందా అని అడుగుతుంది జీవన. లేదు, జ్యోతమ్మ ఇవ్వలేదు. ఒకసారి డ్రాఫ్ట్ రాస్తూ ఉంటే బెడ్ మీద గాలికి పేపరు తిరగబడుతున్న బుక్ చూసిన, అది ఏంది అని చూస్తే నేను చూసిన పేజీలో ఇప్పుడు నేను చెప్పిన ముచ్చట్లు రాసి ఉంది. ఇంకా దాంట్లో చాలా ఉన్నాయి, కానీ చదివినాక అది జ్యోతమ్మ నీకోసం రాసుకున్న డైరీ అని సమజ్ అయ్యింది. దాన్ని మళ్ళీ ఆడనే పెట్టేసిన అని ఆనంది చెబుతుంది. ఇది అమ్మతో నేను చెప్పలేదే అని జీవన అంటుంది. ప్రియా చెప్పింది అని దాంట్లో రాసి ఉంది అని ఆనంది చెబుతుంది. ఏమ్మా ఆనంది చెప్పుతున్నది నిజమేనా అని జీవన అడుగుతుంది జ్యోతిని. అవును జీవన, ఆ రోజు స్కూల్లో ఏం జరిగిందో ప్రియా నాతో చెప్పింది. ఆ రోజే కాదు, నేను ప్రతిరోజు అడిగేదాన్ని, తను జరిగేవి చెప్పేది. జ్ఞాపకాలుగా ఉంటాయి అని నేనే డైరీలో రాశాను అని జ్యోతి చెబుతుంది. ఆనంది, ఎదుటివారి పర్సనల్ డైరీలు చదవకూడదు కదా అని జీవన అంటుంది. ముంగట అది ఏందో తెలవక చదివినా జీవన, సారీ అని అంటుంది ఆనంది. సారీ ఎందుకులే, మేము అంతా నువ్వే కుట్టివని అనుకున్నాము అని జీవన అంటుంది. ఇది మళ్ళీ తప్పించుకుంది అని ఇందు అనుకుంటుంది. ఓకే, మనం మరో గేమ్ ఆడదామని వంశీ ఒక ట్యాబ్ని చూపించి ఇది డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చారు, ఇది అబద్ధం చెప్పిన వారిని కనిపెడుతుంది. ఫస్ట్ హర్ష మీద ఉపయోగిస్తాడు. హర్ష అన్ని అబద్ధాలు చెప్తున్నాడు అని అందరూ నవ్వుకుంటారు. వంశీ ఆనందిని పిలుస్తాడు. ఆనంది వద్దులే వంశీ అంటుంది. నీకు గట్స్ లేవు అని అనుకుంటారు. దీంట్లో ఇబ్బంది ఏమీ లేదు, జస్ట్ ఎంటర్టైన్మెంట్ కదా, కామన్ అంటాడు వంశీ. ఇంతకు ముందు తప్పించుకున్నా ఇప్పుడు తప్పించుకోలేవు, నువ్వే కుట్టివని నా కొడుకు ప్రూవ్ చేస్తాడు అని ఇందు అనుకుంటుంది. ఆనంది వెళ్ళి ట్యాబ్ మీద చేయి పెడుతుంది. నీ పేరు చెప్పు అంటాడు వంశీ. ఆనంది అని పేరు చెప్పగానే అది తప్పు అని చూపిస్తుంది. ఆనంది భయపడుతూ ఇలాంటి డివైస్ గురించి బుక్లో చదివినాను కదా, హార్ట్ బీట్ కంట్రోల్ చేసుకుంటే మనం ఏది చెప్పినా ఇది నిజం చూపిస్తుంది అని అనుకుంటూ మరోసారి ట్యాబ్ మీద చేయి పెడుతుంది. అది నిజం అని చూపిస్తుంది. నువ్వు కూర్చోపో అని పద్మమ్మను పిలుస్తాడు వంశీ. నేను ఎందుకు బాబు, చదువురాని దాన్ని, నాకేం తెలవదు అని భయపడుతుంది. సింహాద్రి ఏమీ కాదు పో అంటాడు. పద్మమ్మ ట్యాబ్ మీద చెయ్యి పెడుతుంది. వంశీ అడుగుతాడు, మీకు మీ భర్త అంటే ఇష్టమా, మీ కూతురు అంటే ఇష్టమా అని. పద్మమ్మ ఆనంది అంటే ఇష్టము అని చెప్తుంది. అది కరెక్ట్ అని చూపిస్తుంది. వంశీ మరో ప్రశ్న అడుగుతాడు. ఆనంది చిన్న వయసులో మీరు ఎక్కడ ఉన్నారు, బస్తీలోనా మరెక్కడన్నా ఉన్నారా అని పద్మమ్మని అడుగుతాడు. పద్మమ్మ అనుకుంటుంది, ఎల్లమ్మ తల్లి నీ మీద భారం వేశాను అని ట్యాబ్ మీద చేయి వేసి ఆనంది చిన్న వయసులో నుంచే బస్తీలో ఉన్నాము అని చెబుతుంది. ఆనంది కూడా భయపడుతూ ఉంటుంది. ట్యాబ్కు ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఆనంది అమ్మయ్య అనుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.